గత ప్రభుత్వం గడీల మధ్యన పాలించగా ఇవాళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, యావత్ క్యాబినెట్ ప్రజల మధ్య పాలన చేస్తుందని డిప్యూటీ సీఎం అన్నారు. రాష్ట్రంలో విద్యా, వైద్యంపై ప్రజాప్రభుత్వం దృష్టి నిలిపిందని తెలిపారు. ప్రపంచ స్థాయి విద్యను పేద విద్యార్థులకు అందించేందుకు సకల సౌకర్యాలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభిస్తున్నట్లు భట్టి విక్రమార్క చెప్పారు.
పాలకులు పాలన చేస్తే ఈరోజు ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజాప్రభుత్వంగా ప్రజలతో మమేకమై నిత్యం మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈరోజు ప్రజాపాలనలాగా తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి విషయం మీరు స్పష్టంగా చూస్తూ ఉన్నారు. ఆ ప్రజాపాలన ప్రజల ఆలోచనల నుంచి వచ్చినటువంటి అవసరాలు, అవకాశాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక పాలసీగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసిందే. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య, వైద్యం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిన వైనం కూడా మీకు తెలియదు కాదు. పెద్ద ఎత్తున చదువుకునేటువంటి విద్యార్థులకి బంగారు భవిష్యత్తు అందించి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా చేయటం కోసమే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేనంత పెద్ద ఎత్తున పక్కా ప్రణాళికతో ఇంటర్నేషనల్ స్కూల్స్కు తగ్గకుండా ఇంగ్లీష్ మీడియంతో అన్ని సకల వసతులతో ఈరోజు నిర్మాణ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టి ముందుకు పోతున్న విషయం కూడా మీకు తెలిసిందే. అలాగే నేటి చిన్నారులు, నేటి బాలురు, నేటి చదువుకునే విద్యార్థులే రేపటి భవిష్యత్తు. వారు పౌష్టికాహారంతో ఆరోగ్యంగా ఎదిగితేనే ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో మేము అందరం ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మంత్రిమండలి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అందరూ ఆలోచన చేసి ఈరోజు పెద్ద ఎత్తున డైట్ ఛార్జెస్ 40% పెంచి గత 10-12 సంవత్సరాలుగా పెరిగిన ధరలకు అనుగుణంగా ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితుల్లో ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ డైట్ ఛార్జెస్ కూడా పెంచి వాళ్ళు పౌష్టికాహారంతో ఎదగాలనే ఆలోచనతో చేసిన విషయం కూడా మీకు తెలిసిందే. అట్లాగే 200 యూనిట్లు ఉచితంగా ఇచ్చే కరెంటు కానీ, లేకపోతే ఉచితంగా బస్సు ప్రయాణం కానీ మహిళలకి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు కానీ, లేకపోతే ఇల్లు లేని నిరుపేద ప్రజలకి 5 లక్షల రూపాయలతో ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు కానీ ఇత్యాది అనేక పథకాలు ఈరోజు ప్రజల కోసం చేసి ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలియదు కాదు. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే నిరుద్యోగ యువతి యువకుల సమస్యల పరిష్కారం కోసం, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేము రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని.
గాంధీ భవన్లో మహిళా కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం జరిగింది. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఏడాది ప్రజాపాలన, రాష్ట్రంలో కొనసాగుతున్న కులగణన, దానిపై ప్రజల స్పందనపై చర్చించారు. లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహం, గ్రామస్థాయిలో పార్టీ సంస్థాగత బలోపేతంపై ఈ మీటింగ్లో విశ్లేషించారు. ఈ నెలాఖరులో ప్రకటించనున్న పీసీసీ కార్యవర్గంపై కూడా ఇందులో చర్చ కొనసాగింది.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ అన్న గౌడ్ గారు.
అంబర్పేట దేవస్థానం సేవా సమితి ఆధ్వర్యంలో బొడ్రాయిని పునఃప్రతిష్ఠించారు. ఈ పూజా కార్యక్రమాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. Telangana లోని ప్రతి గ్రామంలో గ్రామ దేవతలతో పాటు బొడ్రాయిని కూడా పూజ చేసే సాంప్రదాయం ఉందని కేంద్ర మంత్రి అన్నారు. గ్రామంలో ఏ ఉత్సవాలు నిర్వహించినా బొడ్రాయికి పూజ చేసి ఉత్సవాల్ని ప్రారంభించుకునే సంప్రదాయం ఉందని కిషన్ రెడ్డి తెలిపారు. బోనాలు, బతుకమ్మ ఏ పండుగ చేసినా బొడ్రాయికి పూజ చేసి బొడ్రాయి ఆశీస్సులు అందుకొని ఆయా కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటామన్నారు. మన సంప్రదాయం ప్రకారం బొడ్రాయి లేని గ్రామాలు ఉండకూడదన్నారు. బొడ్రాయి ఉంటే ఆ గ్రామం సుసంపన్నంగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటుందన్నారు. ఎలాంటి విపత్తు ఆ గ్రామానికి రాదని ఓ నమ్మకం, ప్రజల విశ్వాసమని చెప్పారు.
ముఖ్యంగా మన Telugu రాష్ట్రాలలో, ప్రత్యేకంగా Telangana లో కూడా ప్రతి గ్రామంలో గ్రామ దేవతతో పాటు మరి బొడ్రాయి కూడా ఉండేటువంటి సాంప్రదాయం ఉంది. ఎందుకంటే గ్రామంలో ఏ ఉత్సవాలు నిర్వహించినా ముందు బొడ్రాయికి పూజ చేసే ఉత్సవాలు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా బతుకమ్మ పండుగ చేసినా, బోనాల పండుగ చేసినా విధిగా బొడ్రాయి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఆశీస్సులు తీసుకుంటాం మనం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మనం ముఖ్యంగా ఈరోజు గ్రామాలలో మరి బొడ్రాయి లేనటువంటి గ్రామం ఉండకూడదు అంటారు. కాబట్టి గ్రామాల్లో బొడ్రాయి ఉంటే ఆ గ్రామము రక్షింపబడుతుందని, ఆ గ్రామానికి ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకుండా, ప్రకృతి వైపరీత్యాలు రాకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనేటువంటి నమ్మకం మనకున్నది. ఆ రకంగా ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి సంవత్సరము బొడ్రాయి పూజ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు మన అంబర్పేటలో కూడా ఒక గ్రామంలాగా ఉంటాము. అక్కడ రాజకీయాలు ఏమైనా, కులాలు ఏమైనా, అన్ని వర్గాల ప్రజలందరం కూడా ఒక గ్రామీణ వాతావరణంలో కలిసిమెలిసి జీవనం కొనసాగించేటువంటి సాంప్రదాయము అంబర్పేటలో ఉంది. ఈరోజు బొడ్రాయిని పునఃస్థాపితం చేసుకుంటున్నటువంటి సందర్భంగా అత్యంత వైభవంగా అంబర్పేటలోని మరి అక్కలు, చెల్లెళ్ళు, మాతృమూర్తులు అందరూ కలిసి బోనాలు ఎక్కిస్తున్నారు. పునఃస్థాపితం చేసుకున్నాము. అత్యంత వైభవంగా ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ యొక్క ఉత్సవాలకు రూపకల్పన చేసినటువంటి దేవాలయ కమిటీకి, అదేవిధంగా అంబర్పేట ప్రజలకు నేను ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
హైదరాబాద్లో లోక్ మంథన్ కార్యక్రమాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. మూలాలకు వెళ్లాలని చెప్పేందుకే ఈ కార్యక్రమం అని అన్నారు. భారత సంస్కృతిని వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయని చెప్పారు. ప్రకృతిని ఎదుర్కోవడం అందరి బాధ్యత అని గుర్తు చేశారు. అమ్మ భాషకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. పిల్లలను సున్నితంగా పెంచకుండా చిన్నతనం నుండే కష్టమంటే ఏంటో తెలిసేలా పెంచాలని అన్నారు. కుటుంబ వ్యవస్థను పటిష్టంగా ఉంచుకోవాలని సూచించారు. పెద్దలను గౌరవించేలా పిల్లలను తయారు చేయాలని అన్నారు. కాగా ఈ కార్యక్రమం శిల్పారామంలో గురువారం నుంచి 24 వరకు 4 రోజుల పాటు జరగనుంది. 2016లో మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో లోక్ మంథన్ను వైభవంగా నిర్వహించారు. ప్రతి రెండేళ్లకోసారి ఒక్కో రాష్ట్రంలో నిర్వహిస్తూ వస్తుంది. Telangana రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన పాసం అశోక్ గౌడ్, బుడ్డా సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని డీసీసీ అధికార ప్రతినిధి, Telangana రియల్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బొంగు వెంకటేష్ గౌడ్ అన్నారు. పాంచ్ న్యాయ్ గ్యారంటీలను 5 నెలల్లో అమలు చేశారని ఆయన అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్ ఇచ్చారని, గత బీఆర్ఎస్ పాలనలో రైతులను కలవకుండా ఫామ్ హౌస్కి పరిమితమై ఉన్నారని, దళితులను దగా చేసి రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది అన్నారు. హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ల నియామకానికి సహకరించిన టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Hyderabad market committee director Budda Satyanarayana మాట్లాడుతూ కష్టపడ్డ కార్యకర్తలకు సరైన ప్రతిఫలం ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని అన్నారు.
ఈరోజు Telangana రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైనటువంటి భాషం అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రస్తుత మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ గారు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైనందుకు రాష్ట్ర అసోసియేషన్లో వారికి ఘనంగా శాలువతో సన్మానం చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి party.
Bongu Venkatesh Goud DCC spokesperson. మరి ఈరోజు నాతో పాటు నా సహచర డైరెక్టర్ పాషం అశోక్ అన్న గారు కూడా మేము వారి ఆహ్వానం మేరకు ఈరోజు వాళ్ళ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున హాజరవడం చాలా సంతోషకరమైన విషయం.
కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చినట్టు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, రైతులకు మేలు చేయాలి, రైతే రాజు కావాలని ఒక కాన్సెప్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి ఏ సమస్యలైనా, ఎటువంటి సమస్యలైనా మరి అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మార్కెట్లో ఒక కొత్త రూపం తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతోటే ఈరోజు మేము అక్కడ మాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. నేను ఒక అట్టడుగు కులానికి చెందినటువంటి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులానికి చెందినటువంటి ఒక ట్రైబ్స్, మరి ఆ కులానికి కూడా ఈరోజు ఒక అవకాశం కల్పించిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ వల్ల అవుతుంది.
సీతాఫల్ మండిలోని ఏక్ నెంబర్ గల్లీ వద్ద జరుగుతున్న టేబుల్ డ్రైన్ వర్క్ పనులను కార్పొరేటర్ శ్యామల హేమ పరిశీలించారు. ఈ పనులను చిలకలగూడ చౌరస్తా నుండి సీతాఫల్ మండి చౌరస్తా వరకు జరుగుతున్నాయని ఆమె అన్నారు. 50 లక్షల రూపాయల వ్యయంతో ఈ పనులు చేపట్టినట్లు చెప్పారు. త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను కార్పొరేటర్ ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్కు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. traffic police సిబ్బంది కూడా ఈ పనికి సహకరిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పక్కన ఉన్న షాప్ యజమానులతో మాట్లాడి త్వరగా పనులు పూర్తి చేస్తామని, దానికి వారు కూడా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ వర్క్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో నీటి కొరత తీర్చి ప్రజల అవసరాలకు అనుగుణంగా నీటి సరఫరాను పెంచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్కి, ఎమ్మెల్యే శ్రీ గణేష్కి కంటోన్మెంట్ ప్రజల తరపున కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు ధన్యవాదాలు తెలిపారు. కంటోన్మెంట్ నీటి సరఫరాను పెంచిన సందర్భంగా మహిళలతో కలిసి నీటి కుళాయిల వద్ద పూజలు నిర్వహించి ధన్యవాదాలు తెలిపారు. 2016 నుంచి 5.9 MGD నీటి సరఫరా జరుగుతుందని, ఆ తర్వాత భారత జనాభా పెరగడం, నివాస గృహాలు పెరగడంతో ప్రజలు నీటి ఎద్దడిని ఎదుర్కొని ఇబ్బందులు పడేవారని అన్నారు. ఎమ్మెల్యే పలుమార్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో 6.9 MGD నీటిని సరఫరా చేయడానికి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అంగీకరించిందని తెలిపారు. అలాగే 24 కోట్ల రూపాయలు మాఫీ అవడంతో పాటు కిలో లీటర్కు 54 రూపాయల స్థానంలో 13.5 రూపాయలకే నీటి సరఫరా జరగడంతో అదనపు భారం లేకుండానే ప్రజలకు నీటి కష్టాలు తీరనున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. సినీ నటుడు పోసాని కృష్ణమురళి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నట్టు ప్రకటించారు. ఇక మీద తాను రాజకీయాల గురించి మాట్లాడను, ఏ పార్టీని పొగడను, విమర్శించను, సపోర్ట్ చేయనని తెలిపారు. తనను ఎవరూ ఏమీ అనలేదన్నారు. తాను ఎప్పుడూ మంచి రాజకీయ నాయకులను విమర్శించలేదన్నారు. ఇక నుంచి తన చివరి శ్వాస వరకు కుటుంబం కోసమే బతుకుతానని పోసాని కృష్ణమురళి చెప్పారు.
ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నేను బతుకుతా.
ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను, ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడను, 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 మాట్లాడను. నాకు బాగా నేషనల్ వైడ్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు. అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడండి, దేశభక్తుడు. ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి, మన దేశభక్తుడు కాబట్టి, గొప్ప ఎవరెస్ట్ అంతా గొప్పడు కాబట్టి. అది కూడా రాజకీయాలు ఒకటే, ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక భక్తితో నమస్కరిస్తాను, అప్పుడు ఎప్పుడన్నా మోడీ గారు కనపడితే ఒక నమస్కారం పెట్టుకుంటా, అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వరడు కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్. మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతోమంది డజన్లు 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 ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు. అందరూ TV5 BR Naidu అయితే ఏంటి, రాధాకృష్ణ అయితే ఏంటి, చివరికి ఆయన కూడా నా మిత్రుడే, చనిపోయిన రామోజీరావు, వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి, పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి.
కొద్ది రోజులుగా సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసులు wrong route, without helmet, modify silencer, అదేవిధంగా మల్టీటోన్ సైరన్, బ్లాక్ ఫిలిం, అనధికారిక స్టిక్కర్ల వంటి వాటిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. సంతోష్ నగర్ ప్రధాన రహదారిపై ఇన్స్పెక్టర్ నరసింహ నాయక్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను తనిఖీ చేశారు. రాంగ్ రూట్ డ్రైవింగ్, helmet లేకుండా ఉన్న 167 కేసులు నమోదు చేశారు. సీటు బెల్ట్ పెట్టుకొని కారు డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనదారులు ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాహనదారులపై చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలిపారు. రాంగ్ రూట్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు చోటు చేసుకున్న కుటుంబాలు వీధిన పడిన సంఘటనలు చాలా ఉన్నాయని చెప్పారు.
సుపీరియర్ ఆఫీసర్ పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈ వీక్ మొత్తము స్పెషల్ డ్రైవ్ వితౌట్ helmet మరియు రాంగ్ సైడ్ డ్రైవింగ్ అగెనెస్ట్గా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. అయితే ఈరోజు మేము మార్నింగ్ సాయిబాబా టెంపుల్ డిఎంఆర్ఎల్ దగ్గర స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసినాము. ఇందులో భాగంగా 167 కేసులు వితౌట్ helmet, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ బుక్ చేయడం జరిగింది. అయితే ఆ స్పెషల్ డ్రైవ్ చేసే క్రమంలో ఈ వెహికల్ 4 వీలర్స్కు ఎవరైనా సైరన్స్ వేసుకొని సైరన్స్ బ్లాక్ ఫిలిం ఏమైనా ఉంటే అట్లాంటివి కూడా కేసు బుక్ చేయడం. అందులో భాగంగా ఒక వెహికల్ Car vehicle black film, తర్వాత సైరన్ ఉంటే దాని మీద, తర్వాత ఎమ్మెల్యే స్టిక్కర్ ఉంటే దాని సైరన్ కేసు కింద కేసు బుక్ చేయడం కూడా జరిగింది. ఇది నేను ప్రజలకు అప్పీల్ చేయడం ఏంటంటే, దయచేసి ఈ without helmet wrong side driving చేయకండి. ఎందుకంటే ఏదైనా జరిగితే, జరాలు జరిగితే మన మీద చాలామంది మీ మీద ఆధారపడి ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏదైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడే అవకాశం ఉంటుంది. దయచేసి అందుకే నేను అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, తప్పనిసరిగా helmet ధరించండి. జస్ట్ ఒక 100 మీటరు, 200 మీటర్, హాఫ్ కిలోమీటర్కు పెట్రోల్ సేవ్ చేయడానికని ఉద్దేశంతో మీరు రాంగ్ రూట్ వచ్చి ప్రాణాలు కోల్పోవద్దు. మన మీద మన ఫ్యామిలీ, పిల్లలు, భార్య, తల్లిదండ్రులు ఆధారపడి ఉంటారు. వాళ్ళు రోడ్డున పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు helmet లేకుండా బండి నడపకండి.
హైదరాబాద్ నగరంలోని బంజారాహిల్స్లో Utsav the sweets cafe live kitchen ప్రారంభించారు. దీనికి ముఖ్య అతిథులుగా Bigg Boss fame Manas Nagulapalli, Amardeep Chowdary హాజరై ఘనంగా ప్రారంభించారు. కాకినాడకు చెందిన సూర్య, హైదరాబాద్కు చెందిన శ్రావణి అనే ఇద్దరు మిత్రులు కలిసి అతి చిన్న వయసులోనే తమ కాళ్ల మీద తాము నిలబడాలి అనే ఉద్దేశంతో ఈ ఉత్సవ్ అనే లైవ్ కిచెన్ను ప్రారంభించారని అతిథులు తెలిపారు. ప్రజలందరూ తమ స్వీట్స్ క్వాలిటీని గమనిస్తారని అనుకుంటున్నామని నిర్వాహకులు చెప్పారు.
మాకు కూడా ఆల్ the best చెప్పండి సార్.
అదే మనస్ఫూర్తిగా ఆల్ the best అండి. అంటే మీరు సచ్ స్వీట్స్
ఫస్ట్ టైం హైదరాబాద్లో లైవ్ కిచెన్ పెడుతున్నాం సార్.
సూపర్ super అండి.
ఫస్ట్ టైం హైదరాబాద్లో, ఆంధ్రాలో ఉందో లేదో తెలియదు, ఫస్ట్ టైం హైదరాబాద్లో మాత్రం లైవ్ కిచెన్ పెడుతున్నాం. కిచెన్ అంటే కిచెన్ కాదు, ప్రిపరేషన్ మొత్తం లైవ్ సార్, అదంతా మొత్తం ప్రిపరేషన్.
మీ స్వీట్ షాపే కాదు, మీ ఇద్దరు కూడా చాలా స్వీట్. సో ఇలానే మంచిగా ముందుకెళ్ళండి.
Thank you sir, thank you.
ఎందుకంటే నా సీరియల్లో నేను చేసినప్పుడు ఒక స్వీట్ షాప్ ఓనరే కాబట్టి స్వీట్స్ చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట.
ఏదైనా గైడెన్స్ ఉంటే మీరు ఇవ్వండి సార్ మాకు.
ఏ అంత సీన్ లేదు నాకు.
సజెషన్, గైడెన్స్ ఏదైనా ఉంటే ఇవ్వండి సార్.
ఎపిసోడ్ నెంబర్లు మీరు చెప్తాను, మీరు చూసేసుకోండి అమ్మా. దాంట్లో ఆల్రెడీ కంటెంట్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
అంటే స్వీట్స్ని ప్రిపరేషన్ చేసే స్టైల్తో పాటు దాన్ని ప్యాకేజింగ్ చేసి మన ముందే లైవ్గా ప్యాకేజ్ చేసి ఇవ్వడం అనేది it's a very good concept. So I would like to congratulate both of you, Shravani and Surya, both of you.
Thank Surya sir.
I wish you all the best. మంచి యూనిక్ కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు and I always encourage new concepts. So Utsav పేరు కూడా చాలా మంచి లైవ్లీ అండ్ తెలుగుతనం ఉట్టిపడే ఒక మంచి పేరు. సో ఉత్సవ్ ఈ స్వీట్స్ షాప్లో I'm very happy to be part of it and able to launch this. So చాలా మంచి విజయం, మంచి place actually. So a good place and good venue and good concept. So all the best to the upcoming entrepreneur.
YSR విగ్రహ దిమ్మె కూల్చివేతపై కాంగ్రెస్ నాయకులు ఆగ్రహించారు. ఎల్బీ నగర్ కామినేని చౌరస్తా వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహ దిమ్మెని అభివృద్ధి పేరిట కూల్చడంపై టీపీసీసీ ప్రతినిధి, LB Nagar senior Congress party నాయకుడు జక్రి ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రోద్బలంతోనే అధికారులు, కాంట్రాక్టర్లు వైఎస్ఆర్ విగ్రహ దిమ్మెను కూల్చివేశారని, వెంటనే అధికారులు స్పందించి వైఎస్ఆర్ విగ్రహాన్ని పునర్నిర్మించిన తర్వాతనే కాంట్రాక్టు పనులు మొదలుపెట్టాలని జీహెచ్ఎంసీ డీఈ కనకయ్యను డిమాండ్ చేశారు.
ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు ఎంతో అరాచకాలు చేసిన ఈ శాసనసభ్యుడు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఇంకా కూడా ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందనుకుంటున్నట్టుండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నీ యొక్క అక్రమాలకు నీ యొక్క అబద్ధాలకు చెల్లుచీటి. ఇక నువ్వు ఎల్బీ నగర్ నియోజకవర్గము మర్చిపోవాలని చెప్పి నేను నీకు తప్పకుండా హెచ్చరిస్తున్నాను. ఓకే, లో ఉన్న గత 15 సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు బ్యూటిఫికేషన్ పేరు మీద స్థానిక శాసనసభ్యుడు కక్ష కట్టి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు ఏదో కార్యక్రమాలు జరుగుతుంటాయని చెప్పి అతను ఒక సైకోలాగా తయారై ఈ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్న అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ మర్యాదగా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టాలి. ఆ దిమ్మను కూడా ధ్వంసం చేసిర్రు, ఊరుకునేది లేదు. ఈరోజు మేము అందరం కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏదైతే శాసనసభ్యుడు దేవిరెడ్డి సుధీర్రెడ్డి ఉండో, ఏదైతే అవినీతి పరుడో ఎల్బీ నగర్లో ఈ ఆర్థిక నేరగాన్ని.
ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు కాంక్రీట్ మిల్లర్ల ఓనర్లు, మేస్త్రీలు ఆందోళన చేపట్టారు. ఆర్టీఓ అధికారులమంటూ తమ బండ్లను ఆపి ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో అక్రమంగా వసూలు చేస్తున్నారన్నారు. నకిలీ ఆర్టీఓ అధికారిని పట్టుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి బాధితులు సంవత్సరంన్నర కాలంగా తమ వద్ద ఫోన్పేల ద్వారా అక్రమంగా రోజు వేల రూపాయలు వసూలు చేస్తూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేశారు. ఒకరిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు నకిలీ ఆర్టీఓ ప్రేమ్ కుమార్ రెడ్డిని ఉదయం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉప్పల్, నాగోల్, చిల్కానగర్, ఫిర్జాదిగూడ, మేడిపల్లి, బోడుప్పల్, నారపల్లి, ఘట్కేసర్ వరకు వేల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్న నకిలీ ఆర్టీఓ ప్రేమ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేశారు.
సార్, నా పేరు తిరుపతయ్య, నేను రామంతపూర్లో ఉంటా. నేను కాంక్రీట్ మిల్లర్ వర్క్, ఈ బిల్డింగ్ స్లాబ్ లేసే పని చేస్తాం. వీళ్ళంతా మేము అందరూ అదే పని చేస్తాం. ఫేక్ ఆర్టీఓ మాకు ఒక 1 ఇయర్ అబోవ్ అవుతుంది. 1 ఇయర్ నుంచి మేము 2000, 3000, 5000, 7000, 8000 ఎట్లా ఎట్లా దొరికితే అట్లా తీసుకుంటున్నాడు. మేము ఆయన గురించి బాగా 2-3 రోజులు బాగా తిరిగినాము, దొరకలేదు మాకు. ఈ రోజు దొరికిండు, తీసుకొచ్చి ఈ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని బయటికి వెళ్ళకుండా చేయాలి అనేది మా కోరిక. మేము
నేను ఎక్కడెక్కడ ఆపుతుండు?
ఉప్పల్ చెరుకట్ట నుంచి జోడిమెట్ల వరకు, ఇక్కడ చెన్నైచెర్ల, బోడుప్పల్, బొల్లిగూడెం, చిల్కానగరు, అక్కడ సిపిఆర్ రోడ్డు, కొరెంల రోడ్డు, నారపల్లి నుంచి.
బ్రీజా కారు ఉంది సార్ అనేది వస్తాడు, మిషన్లో ముంగట ఆపేస్తాడు. ఆపేసేసి నీ దగ్గర దాని మీద ఫైన్ ఉందని అడుగుతాడు. ఫైన్ ఉందని అంటే మా దగ్గర ఫైన్ ఏం లేదు, అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్తాం. నీ వెనక ఎందుకు కదా తీసుకురా, ఈ మిషన్ దగ్గర తీసుకున్నా అని చెప్పి అంటాడు. అవి తల్లి సార్ మేము పనిపోయేటోళ్ళు పని చేసుకుంటాం అంటే ఎంతో అంత ఇచ్చిపో అంటాడు. 5,000 ఇస్తే 5,000 తీసుకుంటాడు, 3,000 తీసుకుంటే 3,000 తీసుకుంటాడు, 10,000 ఇస్తే 10,000 తీసుకుంటున్నాడు.
మీరు కంప్లైంట్ ఇవ్వలేదా police స్టేషన్లో ఎప్పుడు?
ఇచ్చినాం సార్, వారం రోజుల క్రితం ఇచ్చినాం సార్, మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాం, వారం రోజులు అవుతుంది ఇచ్చేసి.
అంతకుముందు ఇప్పుడు గత.
ఎప్పుడు అంత మేము అనుకోలేదు, వెళ్ళలేదు.
అంత ఆలోచన రాలేదు police స్టేషన్కి వెళ్ళాలని.
police స్టేషన్ అంటే నిజంగానే ఆర్టీఓ అనుకుంటున్నాం మేము ఇన్ని రోజులు అంది. ఈ ఫేక్ ఆర్టీఓ అనేది 1000 2000 తీసుకున్న స్టార్ట్ చేసిండు. మేము ఫేక్ ఆర్టీఓ అని మేము ఆయనను నిర్ధారించినాం.
కనికరించమ్మా, బంగారం ఇవ్వమ్మా అంటూ తల్లిదండ్రులు కుమార్తె ఇంటి ముందు నిరసన చేపట్టారు. ఈ ఘటన మల్కాజ్గిరి సర్కిల్ వాణినగర్లో చోటు చేసుకుంది. ధర్నా చేస్తున్న శివమ్మ, మల్లయ్యలకు మానవ హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు మద్దతు పలికారు. కూతురు ఇంటి ముందు 10 మందితో కలిసి వచ్చి నిరసనకు దిగిన ఘటన మల్కాజ్గిరి సర్కిల్ వాణినగర్లో చోటు చేసుకుంది. ఊరికి వెళ్తూ కుమార్తెకు ఇంట్లో దాచిపెట్టమని 30 తులాల బంగారాన్ని తల్లిదండ్రులు అప్పగించారు. తిరిగి ఇవ్వమంటే కూతురు నిరాకరిస్తుందని తల్లిదండ్రులు ఆరోపించారు. శివమ్మ, మల్లయ్య దంపతుల కుమార్తె బాలమణి వారి ఇంటికి సమీపంలోనే ఉంటుంది. దంపతులు ఇరువురు 2 నెలల క్రితం ఊరెళ్తూ వారి వద్దనున్న బంగారాన్ని కుమార్తెకు దాచి ఉంచమని అప్పగించారు. అప్పటి నుంచి వాటిని తిరిగి ఇవ్వకపోవడంతో, ఎన్నిసార్లు అడిగినా ఫలితం లేకపోవడంతో మానవ హక్కుల పరిరక్షణ సమితి సభ్యుల సహకారంతో వృద్ధ దంపతులు కుమార్తె ఇంటి ముందు ధర్నాకు దిగారు.
నాకు ఇప్పియండి ఇవాళ. ఇవాళ ఇవ్వకుంటే రేపు నేను కళ్యాణ మండపంలో పోయి ఇష్టం తాగేసి వస్తాను. మాకున్నది కూడా అదే నిజం. చేయాలి ఆ పని. ఏం బతుకులు ఇవి? ఇంత కష్టపడ్డ బతుకులు, ఇంత హింసిన బతుకులు, పొడగొట్టుకున్న బతుకులు ఎందుకు అని. అది నా బిడ్డ, నా బిడ్డ లాకర్లో పెట్టాము, ఇంట్లో ఎవరు ఉండరు, తాళం వేసిపోతాము అని పెట్టినాం. తిరుపతి అది కూడా వచ్చింది, వాడు కూడా వచ్చిండు, అందరం పోయినాము, వచ్చినాం. తెల్లారి బంగారం అడిగితే నాకు ఇవ్వలేదు. అయ్యో ఎవరికి ఇచ్చిన నీకు గట్లా అంటావు ఎందుకు, లేదు నీకే ఇచ్చినంటే లే ప్రూఫ్ తీసుకురా. ఎవరు తేవాలి సార్ ప్రూఫ్? లేదు, ఎవరు అడిగితే వాళ్ళు ప్రూఫ్. తల్లి బిడ్డలకు ప్రూఫ్ ఎక్కడిది? అట్లా పద్ధతిగా అట్లా తల్లి బదనాం పెట్టది, దొంగతనం పెట్టది, ఇచ్చే వాళ్ళని అట్లా ఏడిపించుకోకు అంటే ఎవరి మీదకంటే వాళ్ళ మీదకే కాడు. నువ్వు చూసినావా, నువ్వు చూసినావా, నువ్వు చూసినావా.